మీ బ- మీ వారమ్మా? ఓకే, అది అందుకే పిలుస్తున్నాను, చూస్తున్నాను. ఆ, అనుకున్న జరిగిందా మామూలుగా?
అనుకున్నదే జరిగిందండి.
ఓహో, సూపర్.
నాకు ఎగ్జామ్స్ లో చాలా కష్టం అయిపోయింది అప్పుడు. నేను అప్పుడు ఇక్కడ కా- గుంటూరు వచ్చానండి ఎగ్జామ్ కి.
ఉమ్.
అక్కడ నుంచి నాకు ఇక్కడ రావాలని ఒక- ఒకరు చెప్పారు. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి అమ్మవారికి నార్మల్ గా నేను దండం పెట్టుకొని వెళ్ళాను. ఆ, మొత్తం ఫార్టీ మెంబర్స్ రాసామండి. అందులో నలుగురమే పాస్ అయ్యి అందులో నాకే మంచి మార్కులు వచ్చాయి. ఫస్ట్ క్లాస్ మంచి మార్క్స్ వచ్చినాయి.
మంచి మార్క్స్ వచ్చినాయి. ఓ వెరీ గుడ్, వెరీ సూపర్.
ఇంకా నేను నవరాత్రులు కూడా చేసుకున్నాను. అవ్వదేమో అవ్వదేమో అనుకుని చాలా బాగా చేసుకున్నాను. ఇంకా నేను ఏ- ఎప్పుడు నాకు ఎప్పుడు నేను ఎప్పుడు గెలుస్తాను అనుకునే దాన్ని పెళ్లి అయిన తర్వాత నేను నర్సింగ్ అనేది చదువుకున్నాను. ఎప్పుడు నాకు గె- ఓడిపోవడమే, అమ్మవారిని నమ్ముకున్నప్పటి నుంచి నేను ఏ పనైనా అమ్మవారిని అనుకునే చేస్తాను. అంతా ప్రతి దాంట్లో ఫస్ట్ లో ఉన్నాను.
అంతకు ముందు అంతా ఓడిపోవడం ఉండేది, అమ్మవారిని అనుకున్న తర్వాత గెలవడమే.
ఓడిపోవడమే ఉండేది. ఒక మనిషితో ఎలా మాట్లాడుతానో నేను అమ్మవారితో అలానే మాట్లాడతాను. నాకు ఏదైనా బాధ వచ్చినా ఏదొచ్చినా ఫోటో దగ్గరికి వెళ్తాను. మా మొత్తం నా బాధ అంతా చెప్పుకుంటాను. ఆ రోజు సాయంత్రం కల్లా నాకు అంతా మంచి జరిగేది. మా అమ్మతో ఎలా అయితే చెప్పుకుంటానో అమ్మతో నేను అలానే చెప్పుకుంటాను.
నమ్మకం.
ఇంకా ఆవిడ మా అమ్మ అన్ని అన్- అంతే. ఇంకా ఏదైనా
అవును, జగాల జగముల నేలే జగన్మాత అందరికీ అమ్మ, ప్రతి ఒక్కరికి తల్లి ఆమె, అందరి కష్టాలు తీరుస్తుంది, అందరి అందరికీ సంతోషాన్ని ఇస్తుంది.
అమ్మ అంతే.
జై వారాహి అమ్మ.
జై వారాహి మా.
సరే, అయితే మన వారాహి పీఠంలో మీ అందరికీ తెలుసు, ఎవరైతే అన్నప్రసాద కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతారో వాళ్ళకి వారాహి అమ్మవారి చీరను మనం కానుకగా ఇస్తాము. మీ పేరు చెప్పండి అమ్మా.
శ్రీ
శ్రీ శ్రీను దివ్యజ్యోతి.
దివ్యజ్యోతి జ్ఞాన వైజాగ్.
ఏ ఊరండి? వైజాగ్ నుంచి అన్నమాట. మన వారాహి పీఠంలో అన్నప్రసాద కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యారు. వాళ్ళ కోరిక నెరవేరిన సందర్భంగా మీకు వారాహి అమ్మ అనుగ్రహ ప్రాప్తిరస్తు, మీ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, అమ్మవారి అనుగ్రహంతో మీకు పునర్దర్శన ప్రాప్తిరస్తు. జై వారాహి మాత.
జై వారాహి మాత.
శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
అన్నదాత సుఖీభవ.
అన్నదాత.
అమ్మవారి కానుక. ఓకే, శ్రీమాత్రే నమః. అమ్మవారికి పెట్టుకోండి అమ్మ దాన్ని. మీకు విద్యా ప్రాప్తిరస్తు, ఇద్దరికి కూడా, బుడతలు ఇద్దరికి విద్యా ప్రాప్తిరస్తు. జై వారాహి.